హరహర మహాదేవ శంభో శంకర. కార్తీక పురాణం ఇరవై తొమ్మిదవ అధ్యాయం. రాజు చూచుచుండగానే సుదర్శన చక్రము అంతర్ధానం పొందెను. సుదర్శన చక్రం అంతర్ధానం పొందిన తరువాత అంబరీషుడు భక్తితో దుర్వాసునకు నమస్కరించి శిరస్సుతో వందనమును ఆచరించి భక్తి చేత పులకాంతుడై తన శిరమును మునిపాదములపైన పడవేసి ఇట్లు విన్నవించెను. బ్రాహ్మణోత్తమ, నేను మహా పాపిని, పాపమునందు మునిగి ఉండి కష్టించుచున్నాను. కాబట్టి గృహస్థుడైన నా ఇంటిలో అన్నమును భుజించి నన్ను ఉద్ధరింపుము. నీవు నా యందును ఉండి తిరిగి నా ఇంటికి వచ్చి నన్ను రక్షితివి. మూడు లోకములకు భయము కలిగించు నీకు భయమెక్కడిది? భయము నిమిషతో నన్ను రక్షించుటకు తిరిగి నా ఇంటికి వచ్చితివి. నీవు తిరిగి వచ్చుట చేత నేను బ్రతికి తిని నాకు పరలోక సిద్ధించును. కాబట్టి తాత్పర్యదానంతో నాకు అభయ అభయదానము, దానితో ప్రాణదానము, దానితో పరలోక దానము సంభవించినవి. ఇట్లు విన్నవించుకున్న రాజును తన బాహువులతో లేవనెత్తి దూర్వాస మహాముని ఆనందముతో ఇట్లనియే, రాజా, ప్రాణములను రక్షించువాడు తండ్రి అని చెప్పబడును. ఇప్పుడు నీ చేత నా ప్రాణములు రక్షించబడినవి కనుక నాకు తండ్రివి నీవే. నేను నీకిప్పుడు నమస్కారం చేసినడల నీవు దుఃఖించదవు. తండ్రికి కష్టము కలిగేడి వ్యాపారము చెయ్యకూడదుగాన నీకు నమస్కారం చెయ్యను. బ్రాహ్మణుడైన నేను నీకు గొప్ప కష్టమును కలిగించి తిని, దానికి ఫలమును అనుభవించి తిని, చివరికి నీవు దయతో ఆ కష్టమును నివారించితివి. నీతో కూడా భుజించదనని దుర్వాసనుడు ధర్మబుద్ధి గలవాడై ధర్మవేత్తమైన అంబరీషునితో కూడి భుజించెను. సాక్షాత్తు శివరూపుడైన దుర్వాసనుడు విష్ణుభక్తి యొక్క మహత్యమును పరీక్షింపగోరి వచ్చి ఇట్లు పరీక్షించి సంతోషించి ఆజ్ఞాపీతుడై స్వశాస్త్రమునకు వెళ్ళెను. కాబట్టి కార్తీక మాసమందు హరిబోధిని ద్వాదశి సమస్త దాన ఫలము, సమస్త తీర్థ ఫలప్రదము, సమస్త యజ్ఞ ఫలము ప్రదమగును. కార్తీక మాసమందు శుక్ల ఏకాదశి నాడు ఉపవాసమును ఆచరించి జాగరణము ఉండి ద్వాదశి నాడు దానములిచ్చి బ్రాహ్మణులతో కలిసి పారాయణ చేయువాడు మహాపాతక విముక్తుడగును. మోక్షమును గోరిన విష్ణు భక్తులు ద్వాదశిను స్వల్పముగా ఉన్నప్పుడు దానిని విడువక ద్వాదశి గడియలలోనే పారణ చెయ్యవలెను. అందులో శుక్ల కార్తీక శుక్ల ద్వాదశి మిక్కిలి పుణ్యప్రదం కనుక దాని ఎంత మాత్రము విడువరాదు. కార్తీక శుక్ల ద్వాదశి యందు చేసిన పుణ్యము స్వల్పమునైన అనంత ఫలప్రదము. ఈ పుణ్య కథను వినువారు పాప విముక్తులై పుత్ర పౌత్ర సమేతులై అనేక భోగములను అనుభవించి అంతమందు పరమపదము పొందుదురు. హరహర మహాదేవ శంభో శంకర. కార్తీక పురాణం ఇరవై తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం.